హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu, welcome back to our channel. మొన్న ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, నేను ఒక శారీ స్టిచ్ చేస్తుంటే పూసకుట్టు అయితే పడుతుంది. ఎంత try చేసినా అదైతే నార్మల్ కాలేదు. నార్మల్గా ఎప్పుడైనా పూసకుట్టు వచ్చినప్పుడు ఏమన్నా చేస్తుంటాం కదా మనం, అది స్టిచ్ నీట్గా రావడానికి అలా చాలా try చేసినా రాలేదనమాట. ఆ రోజు నాకు కొంచెం ఎక్కువ వర్క్ ఉండేసరికి పక్కకు పెట్టేశాను మెషిన్, తర్వాత రోజు చూద్దాంలే అనేసి. తర్వాత నేను టైం తీసుకొని కూర్చొని నేను సెట్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టిచ్ బాగా పడుతుంది, ఇబ్బంది ఏం లేదు. ఫస్ట్ రో వచ్చినంత సౌండ్ కూడా రావడం లేదన్నమాట, చాలా నీట్గా వెళ్ళిపోతుంది. అది చాలామంది దగ్గర అయితే ఎలక్ట్రానిక్ మెషిన్స్ ఉంటాయి కదా, ఆ పోర్టబుల్ అలాగే వర్క్ చేయడం కూడా ఈజీ అనేసి మనం చాలామంది మెషిన్స్ అయితే తీసుకుంటాం కదా, అలాంటి వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ నేను చేసిన పని అయితే బాబిన్ తీసేసి థ్రెడ్ ఏమన్నా లూజ్గా ఎక్కించుకున్నానేమో అని బాబిన్ కేస్ నుంచి బాబిన్ తీసి చెక్ చేసుకున్నాను. థ్రెడ్ లూజ్గా ఏం లేదు, కరెక్ట్గానే ఎక్కించాను అనమాట. తర్వాత బాబిన్ చూసుకున్నాను, అక్కడ ఒక స్క్రూ ఉంటుంది కదా, ఆ స్క్రూ ఏమన్నా డీలా లూజ్ అయిపోయిందేమో అనేసి ఒకసారి చెక్ చేశాను. కొంచెం లూజ్గానైతే ఉంది. ఆ లూ ఆ స్క్రూని కొంచెం టైట్ చేసి మళ్ళీ స్టిచ్ చేయడం స్టార్ట్ చేశాను. కానీ మళ్ళీ స్టిచ్ పూసకుట్టు అయితే అలానే పడుతుంది అనమాట, నార్మల్ స్టిచ్ రావట్లేదు. తర్వాత మన దగ్గర మనకు మషిన్తో పాటు ఇలాంటిది ఒకటి ఇస్తారు కదా, నా చేతిలో ఉంది చూడండి, స్క్రూస్ మనం లూజ్ చేసుకోవడానికి టైట్ చేసుకోవడానికి. ఒక సైడ్ ఏమో మనం పెద్ద పెద్దవి స్క్రూస్ లూజ్ చేయడానికి, ఇంకొక సైడ్ ఉంది కదా అదైతే మన బాబిన్ కేస్కి సంబంధించిన ఈ చిన్న స్క్రూ ఉంది కదా, అది టైట్ అండ్ లూజ్ చేసుకోవడానికి మనం యూజ్ చేస్తాము. మషిన్తో పాటు వచ్చిన ఏవైనా సరే చిన్న చిన్న థింగ్స్ అన్ని చాలా వస్తాయి కదా, అవి ఏవి మిస్ చేసుకోకుండా అన్నీ యూజ్ అవుతాయి అనమాట. నేను దాంతో బాబిన్ కేస్ అయితే టైట్ చేసేసుకున్నాను అనమాట. దాని మీద స్క్రూ ఉంటుంది కదా, దాన్ని కొంచెం టైట్ చేసుకున్నాను. తర్వాత మనకి సింగర్ మషిన్ అయితే ఇలా ఉంటుంది కదా, లోపల ఇలాగ రెండు పీసెస్ అయితే ఉంటాయి. వాటిని తీసేసి నేను మొత్తం అక్కడ చాలా అయితే రస్ట్ పేరుకుపోయి ఉంటే అది ఈ బ్రష్తో క్లీన్ చేశాను. ఈ బ్రష్ కూడా మనకి మషిన్తో పాటే ఇస్తారు. నేను ఆల్రెడీ క్లీన్ చేసేసాను. నేను వీడియో ఆన్ చేసి పాపకిస్తే తను ఆ వీడియో ఆన్ బటన్ టచ్ చేయడం మర్చిపోయింది అనమాట. అందుకని మీకు చూపిస్తున్నాను మళ్ళీను. దాంతో నీట్గా క్లీన్ చేసుకొని ఒక క్లాత్తో ఫస్ట్, తర్వాత కొంచెం కోకోనట్ ఆయిల్ తీసుకొని ఈ బ్రష్తోని అసలు సర్కిల్గా ఉంది కదా అక్కడ జస్ట్ అప్లై చేశాను అనమాట. మరీ హెవీగా కారిపోయేలా కాకుండా కాదండి, జస్ట్ అప్లై చేయండి. ఫస్ట్ క్లీన్ చేసి ఆ తర్వాత అప్లై చేయండి. ఆ తర్వాత ఈ రెండు పీసెస్ ఉంటాయి కదా, వీటిని కూడా క్లాత్తో క్లీన్ చేసి, ఇక్కడ అయితే లోపలంతా రస్ట్ ఉన్నదనమాట, మన థ్రెడ్కి సంబంధించిన పోగులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయి. క్లీన్ చేసేసుకొని దీనికి కూడా అదే బ్రష్ హెల్ప్తో జస్ట్ అప్లై చేశాను. చూసారు కదా నా చేతికి అదంతా అంటుతుంది. ఆల్రెడీ నేను అప్లై చేసేసాను అందుకని చెప్తున్నాను. కింద ఇక్కడ బాక్స్లో ఉంది కదా, దాని దగ్గర కూడా ఏమన్నా దుమ్ము అలాగా ఉండి థ్రెడ్స్ ఏమన్నా ఉంటే వాటిని కూడా నీట్గా ఈ బ్రష్ సాయంతో తీసేయండి. తర్వాత క్లాత్తో తుడవండి. ఇంకా ఈ సింగర్ మిషన్స్కి అయితే జస్ట్ ఈ పార్ట్లో మాత్రమే మనం ఆయిల్ అప్లై చేసుకుంటామండి. పైన ఇంకే పార్ట్లో మనం ఆయిల్ అప్లై చేయకూడదు. మన స్టిచ్ వేసే పార్ట్ ఉంది కదా, అంటే పైన అదే రివర్స్ అవన్నీ రాసున్నాయి చూడండి, అక్కడ ఆయిల్ వేసామనుకోండి ఆల్రెడీ అక్కడ లైట్కి ఎలక్ట్రానిక్ కనెక్షన్ అయితే ఇచ్చి ఉంటుంది. దాని పక్కన సింగర్ అని రాసుంది, నేను పక్కన దేవుడిది ఆ లాకెట్ అంటించి ఉంచాను కదా, అదే మన స్టిచ్ లేని అవన్నీ ఉంటాయి కదా, అక్కడ మోటార్ ఉంటుంది. సో కాబట్టి మనం ఎక్కడ పడితే అక్కడ ఆయిల్స్ వేయకూడదు ఎలక్ట్రానిక్ మషిన్స్లో. తర్వాత నేను కింద తీసినవన్నీ నీట్గా సెట్ చేశాను. మనకి ఈ సింగర్ మిషన్స్కి ఇలా ఇస్తారు కాబట్టి ఈజీగానే ఉంటుంది మనం సెట్ చేసుకోవడం. అదంతా ఎలా అయితే ఇచ్చారో ఆ టూ పీసెస్ని అలా సెట్ చేసేసి మనం బాబిన్ కేసులో బాబిన్ పెట్టుకొని పైన థ్రెడ్స్ అవి ఎక్కించుకొని తర్వాత ఏం చేశానంటే ఒక వేస్ట్ క్లాత్ తీసుకొని మనం స్టిచ్ అయితే చేయాలి ఒక టూ త్రీ మినిట్స్ పాటు. ఎందుకంటే ఆయిల్ అంతా పైకి వస్తుంది, ఆ థ్రెడ్ అంతా బ్లాక్గా అవుతుంది. అందుకని నేను వైట్ది పెట్టాను. నేను చూపిస్తున్నాను చూడండి, ఇది నిన్న నేను try చేశాను, రకరకాలుగా try చేశాను అనమాట. థ్రెడ్ చేంజెస్ చేసి, లేకపోతే ఇలాగే బాబిన్ కేస్ అయితే టైట్ చేయలేదండి, ఒకటికి రెండు సార్లు తీసి పెట్టి పైన నుంచి మళ్ళీ కరెక్ట్గా పెట్టానా లేదా చూసుకొని ఇలాగ చాలాసార్లు try చేసి నా స్టిచ్ అనేది రాలేదు. ఇప్పుడు సౌండ్ కూడా నీట్గా వస్తుందండి. నిన్నైతే ఎంత సౌండ్ వచ్చిందో ఈ మిషన్ యూస్ చేసేటప్పుడు. ఇప్పుడైతే స్మూత్గానే రన్ అవుతుంది. తర్వాత నేను జిగ్జాగ్ అలాగా ఆప్షన్స్ పెట్టుకొని కూడా చెక్ చేసి చూశాను, స్మూత్గానే రన్ అవుతుంది. మొన్న వచ్చిన అలాగా పెద్దగా సౌండ్ రావడం కానీ పూసుకుట్టు పడడం కానీ అలా ఏం లేదు. పైన పార్ట్ ఎలా క్లీన్ చేసుకోవాలనేది నేను ఆల్రెడీ టెక్నీషియన్ని బుక్ చేసుకున్నాను. ఆయన వచ్చినప్పుడు కంపల్సరీగా వీడియో తీసి నేను తప్పకుండా షేర్ చేస్తాను. నేను లీవ్ వెళ్ళేలోపు రావాలని కోరుకుంటున్నాను. నేనైతే ఆల్రెడీ బుక్ చేశాను, మరి వాళ్ళు ఎప్పుడు వస్తారు ఇంకా ఇన్ఫామ్ అయితే చేయలేదు. పైన పార్ట్ మనం క్లీన్ చేయడానికి try చేసామనుకోండి, సరిగా మనం సెట్ చేయకపోతే మళ్ళీ మనకే ప్రాబ్లం అవుతుంది కదా. ఒకసారి వాళ్ళు వచ్చి మనకు చూపిస్తే క్లారిటీగా తర్వాత నుంచి మనమే చేసుకోవచ్చు కదా. నేను పైన పార్ట్ ఏం కదిలించకుండా కింద వరకు అయితే ఇలా క్లీన్ చేసేసుకున్నాను. ముందు పెట్టిన వీడియోలో నేను అడిగాను కదా, ఎవరికన్నా తెలిస్తే షేర్ చేయండి, చాలామందికి యూజ్ అవుతుందని. చాలామంది అయితే మంచి మంచి టిప్స్ ఇచ్చారండి ఆ వీడియోలో. బాబిన్ కేసు లూజ్ ఉందేమో చెక్ చేసుకోమని, బాబిన్లో థ్రెడ్ సరిగా ఎక్కించలేదేమో అనేసి ఇలాగా చాలామంది అయితే మంచి మంచి సజెషన్స్ అయితే ఇచ్చారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అంటే మనకెందుకులే అని వదిలేకుండా ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అనేసి వాళ్ళ టైం యూస్ చేసి, అంత వాల్యుబుల్ టైంని యూస్ చేసి కమెంట్ చేసినందుకు అందరికీ చాలా చాలా thanks అండి. ఈ మషిన్ అయితే ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదండి, కానీ మొన్న అయితే ఎంత try చేసినా కానీ విసుకొచ్చేసింది. చిన్న చిన్నవి మనకి టిప్స్ తెలుస్తాయి కదా మషిన్ సెట్ చేసుకోవడానికి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అలా ఎన్ని try చేసినా అది అవ్వకపోయేసరికి నాకు విసుకొచ్చేసింది అనమాట. అసలు మన వల్ల ఎందుకు కాదు అని కూర్చుంటే అది సక్సెస్ అయింది కదా. నాకైతే భలే హ్యాపీ అనిపించింది ఇప్పుడు ఆ స్టిచ్ అలా నీట్గా పడుతుంటే. నాకైతే మళ్ళీ అనిపించింది అనమాట, try చేస్తే రానిదంటూ ఏమీ ఉండదు అనేసి. అది వస్తుందో రాదో అని డౌట్గా ఉంటే ఎప్పటికి రాదు. ఒకటికి రెండు సార్లు ఫెయిల్ అయినా నాలుగోసారి అయినా సక్సెస్ వస్తుంది, లేకపోతే ఐదోసారి అయినా వస్తుంది. ఇవాళ అయితే నేను టూ అవర్స్ కూర్చుని ఇది ఎందుకు రాదు అనేసి చాలా రకరకాలుగా try చేస్తే చివరికి అయితే సక్సెస్ అయింది. చాలా హ్యాపీ. నాకు వేరే ఆవిడవి కుర్తీస్ కొంచెం ఫిట్టింగ్ చేసే ఉన్నాయన్నమాట. ఒక సిక్స్ కుర్తీస్ ఏమో ఇచ్చింది, ఆల్టర్నేషన్ చేయమని, హ్యాండ్స్ వేయమని. వాటి వరకే చూస్తున్నాను. నేను చెప్పాను మషిన్ ఇలా ప్రాబ్లం వచ్చింది, అవి అయితే చేస్తాను లేకపోతే లేదు అనేసి. ఎలానో చేసేసాను కదా, ఇంకా పనిలో పనేసి ఆ కుర్తీస్ ఫిట్టింగ్ చేసేస్తున్నాను. నేను బయటవేం తీసుకోవట్లేదులేండి బట్టలు, ఎందుకంటే అంత టైం ఉండట్లేదు, అసలు ఓపికే ఉండడం లేదు. మామూలుగా ఇలాగా హ్యాండ్స్ వేయడం కానీ, ఏమన్నా ఫిట్టింగ్ చేయడం కానీ, ఫాల్ వేయడం కానీ అలాంటివే తెలిసిన వాళ్ళ వరకే తీసుకుంటున్నాను. కానీ ఇంకా బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ అలా ఏం తీసుకోవడం లేదు, ఎందుకంటే నావి నేను చేసుకోవడానికి నాకు టైం సరిపోవట్లేదు.
ఇంకా వర్క్ లోడ్ కూడా ఎక్కువ ఇలాంటి మిషన్స్ మీద వేయకూడదు అనమాట. మహా అయితే రోజుకు ఒక రెండు బ్లౌజెస్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు ఈ మషిన్ మీద. అంతకు మించి చేసామనుకోండి రిపేర్స్ వస్తాయి ఇవి ఖచ్చితంగా. ఈ వర్క్ కంప్లీట్ చేసేసి నేను బ్యాంగిల్స్ తెచ్చుకోవడానికి అయితే వెళ్ళాను. ఎవరైతే నాకు ఈ కుర్తీస్ ఇచ్చారో ఆవిడ వచ్చింది తీసుకెళ్ళడానికి. నువ్వు చేతికి గాజులు వేసుకోలేదేంది అని అడిగింది. చేతికి గాజులు నేను కొంచెం తక్కువగానే వేసుకుంటాను. నేను మామూలుగా గాజు వేసుకోవడానికి కొంచెం భయపడతాను. చిన్నప్పుడు బాబుని కొంచెం హ్యాండిల్ చేసేటప్పుడు అలాగా వాడికి గుచ్చుకుపోయింది అనమాట గాజుది బ్యాంగిల్ వేస్తే. అప్పటి నుంచి ఆ గాజులు చాలా తక్కువ వేసుకుంటాను అనమాట. ఏదైనా అకేషనల్గానే అలాగే వేసుకుంటాను, లేకపోతే ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళు అరుస్తారు కదా అప్పుడు అలా వేసుకుంటారు అనమాట. ఇప్పుడు కూడా ఇంకా వాడు చిన్నవాడే కాబట్టి స్నానం అలా చేయించాలి, ఎక్కువ ఎత్తుకుంటుంటాము, వాళ్ళు ఏం సరిగా ఉండరు, అటు ఇటు మూవ్ అవుతూ ఉంటారు. అలాగే ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా గుచ్చుకుంటుందేమో అప్పుడు పట్టుకున్న భయం ఇప్పటి వరకు పోలేదనమాట. ఇంకా వాడిని ఇంకా హ్యాండిల్ చేయాలి కదా, ఇంకా చిన్నవాడే కదా అనేసి. సరే నాకే అనిపించింది ఎలాంటి కొంచెం షార్ప్ ఎడ్జెస్ ఉన్న బ్యాంగిల్స్ కానీ లేకపోతే ఇలాంటి గాజు కానీ try చేయకుండా ఇలాంటివి కూడా దొరుకుతాయి కదా, ఇవి try చేద్దాం అనేసి ఇంక అప్పటికప్పుడు వెళ్ళాను అనమాట బయటికి. డైలీ యూస్కి రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకునేలాగా ఒక బ్యాంగిల్ సెట్ అయితే తీసుకున్నాను. అలాగే నా దగ్గర శారీస్ మీదకి సెట్ అయ్యేలాగా సరైన చెప్పులు లేవన్నమాట. ఏ నార్మల్గా టాప్స్ మీదకి కానీ జీన్స్ మీదకి కానీ ఇలాగ వెస్ట్రన్ వేర్కి అలా సెట్ అయ్యే మాత్రమే ఉన్నాయి. శారీస్ మీదకేం అవి వేసుకుంటే సెట్ అవ్వడం లేదు. ఇలా మల్టీ కలర్లో ఏమైనా తీసుకున్నాం అనుకోండి, మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా లేకపోతే చిన్న చిన్న వాటికి వేటికన్నా వెళ్ళినా మంచిగా శారీస్ వేర్ చేసుకొని మన చెప్పులు దానికి సెట్ అవ్వకపోతే బాగోవు కదా, అందుకని ఇలాగా ఏదైనా మల్టీ కలర్లో try చేద్దామని వెళ్ళాను. ఆ తర్వాత ఇక్కడ ఎల్లో కలర్ ఒకటి ఉన్నాయి కదా, అవి మా వారికి నచ్చినాయి అనమాట. అవి జీన్స్ అలా వేసుకున్నప్పుడు బాగుంటాయి, అవి తీసుకో అన్నారు. కానీ అలాంటివి ఎవరైనా చూస్ చేసుకున్నప్పుడు లెదర్ కలర్ చూస్ చేసుకోండి. లెదర్ కలర్ అంటే బ్రౌన్ కలర్ చూసుకుంటే ఆ బ్రౌన్ కలర్ అయితే అన్నిటి మీదకి సెట్ అవుతుంది అనమాట. మనం ఏ కలర్ కుర్తా వేసుకున్నా లేకపోతే వెస్ట్రన్ వేర్ అలాంటివి వేసుకున్నా బ్రౌన్ అనేది అన్నిటి మీదకి సెట్ అవుతుంది. ఒక్క brown hand bag, brown slippers ఉంటే చాలు, అన్నిటి మీదకి సెట్ చేసుకోవచ్చు మనం అయితే. ఇంక ఇలా కావాల్సినవన్నీ చూసుకొని ఇంటికైతే వచ్చేసాము. వచ్చేసరికి అయితే నాకు అస్సలు ఓపిక లేదు. ఈ వీక్లో అయితే మేము లీవ్ వెళ్తున్నాము. లీవ్ వెళ్ళే ముందు ఎన్ని పనులు ఉంటాయో కదండి. ఏమన్నా అకేషన్స్ ఉంటే దానికి సంబంధించిన బట్టలు చూసుకోవడం, లేకపోతే ఇంటికి ఏం తీసుకెళ్ళాలి, ఇంటి దగ్గర ఏం పెట్టేసేయాలి, ఇలాంటివి చాలా ఉంటాయి కదా. ఇంటికి కావాల్సిన వస్తువులు ఏంటి ఇవన్నీ చూసుకోవడంలోనే ఫుల్ బిజీ. పైగా పిల్లల ఆన్లైన్ క్లాసెస్, స్టిచ్చింగ్ పనులు. నాకు బ్లౌజెస్ నేను స్టిచ్ చేసుకుంటేనే కరెక్ట్గా సెట్ అవుతాయి, బయట అయితే నాకు సెట్ అవ్వవు అనమాట. అందుకనేసి నా బ్లౌజెస్ నేను స్టిచ్ చేసుకోవడం ఇలాగా ఫుల్గా గడిచిపోతుంది అనమాట. నాకు ఇక్కడ పాప కూడా బేకింగ్ మెటీరియల్, అంతకు ముందు రోజు నేను కేక్ చేశాను కదా, దానికి సంబంధించిన మెటీరియల్ అవన్నీ సెట్ చేస్తుంది. ఇలా ఎన్ని వర్క్లు ఉన్నా హ్యాండిల్ చేయడానికి రీజన్ వచ్చేసరికి నా ఫ్యామిలీనే. పాప ఆయన నాకు బాగా హెల్ప్ చేస్తారనమాట. చక్కగా వండి పెడతారు ఓపిక లేనప్పుడు అయితే, అది చాలా హెల్ప్ అవుతుంది నాకు. నేను తీసుకున్న బ్యాంగిల్స్ అయితే ఇవి తీసుకున్నానండి. ఇవి అయితే అన్నిటి మీదకి సెట్ అవుతుంది, అలాగే రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయొచ్చని. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.